ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిని, అలాగే నాతోటి ఈ సమావేశంలో పాల్గొన్న వాళ్ళు Telangana MCPI and Marxist Communist Party of India United రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రాధామోహన్ రవి గారు, అలాగే పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ వల్ల భూపేందర్ రెడ్డి గారు, పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ మందరవి గారు, పార్టీ కేంద్ర సభ్యులు కామ్రేడ్ గోన కుమారస్వామి గారు, అలాగే పార్టీ నాయకులు మొహమ్మద్ గారు. ఈ యొక్క సమావేశాన్ని ప్రత్యేకించి ఈ మధ్యకాలంలో జరుగుతున్న ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ ఎంసీపీఐ పార్టీకి పోటీ పెట్టడం లేదు. ఈ కరీంనగర్ పార్లమెంట్ స్థానంలో ఎంసీపీఐ అభ్యర్థులను ఎవరిని కూడా నిలబెట్టడం లేదు. కానీ పార్టీతో ఎటువంటి సంబంధం లేని వ్యక్తి, పార్టీ నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి ఏ రకంగా కూడా సంబంధం లేని వ్యక్తి లింగంపల్లి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఎంసీపీఐ పేరుతో Marxist Communist Party of India United పేరుతోటి నామినేషన్ వేసినట్టు మాకు దృష్టికి రావడం జరిగింది. ఆ సదరు వ్యక్తి ఈ యొక్క అనధికారికంగా అక్రమంగా చీటింగ్ చేస్తూ వేయడాన్ని ఖండిస్తూ వారి మీద కంప్లైంట్ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కు అలాగే రిటర్నింగ్ ఆఫీసర్ గారికి స్వయాన్ని నేను పార్టీ నాయకత్వం వెళ్ళి ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ పార్టీతో సంబంధం లేకుండా పార్టీ పేరు పెట్టుకొని ఉపయోగించడం అంటే ఈ పార్టీ యొక్క అభిమానులను అని ఈ యొక్క రాష్ట్రంలో వామపక్షాల ఐక్యతలో అగ్రభాగాలను కృషి చేస్తున్న ఎంసీపీఐ పార్టీ సామాజిక న్యాయం కోసం పనిచేస్తూ బహుజన్ లెఫ్ట్ పార్టీలో లెఫ్ట్ ఫ్రంట్లో భాగస్వామ్యమైన ఎంసీపీఐ పార్టీ ఒక నికరమైన సైద్ధాంతిక రాజకీయ లైన్ తోటి ఈ యొక్క రాష్ట్ర రాజకీయాల్లో దేశ రాజకీయాల్లో పనిచేస్తూ వస్తూ ఉంది, ఒక క్రమశిక్షణతో పనిచేస్తూ వస్తున్నది. అటువంటి పార్టీని గందరగోళం పరచడానికి ఈ పార్టీకి అగ్ర నాయకులుగా ఉన్న కామ్రేడ్ ఓంకార్ గారు, కామ్రేడ్ వివి నర్సిరెడ్డి గారు అమరవీరుల త్యాగాలతోటి ఏర్పడ్డ పార్టీ ఇది. అటువంటి నాయకత్వంకి అనేక మంది లక్షలాది పేరున ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో అభిమానులు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళను తప్పుదారి పట్టించి ఈ యొక్క పార్టీ పేరు చెప్పుకొని తను అక్రమంగా పబ్బం గడుపుకోవడానికి ఈ చూస్తున్నాడు. అలాగే ఈ పార్టీని డ్యామేజ్ చేయడానికి పార్టీ నాయకత్వాన్ని కూడా ప్రస్తుతానికి ఈ ప్రయత్నంలో భాగంగా ఈ కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని పార్టీ సీరియస్గా గుర్తించి అతని మీద పార్టీ నామినేషన్ రిజెక్షన్ కాకుండా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరడం అనేది జరిగింది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మేము చెప్పేది ఏంటంటే ఈ యొక్క భారతదేశంలో కూడా పెరుగుతున్న ఫాసిజానికి, మతోన్మాదానికి, ఈ యొక్క కార్పొరేటీకరణకు, రైతాంగ వ్యతిరేక విధానాలకు, ప్రజా వ్యతిరేక విధానాలకు నికరంగా ప్రాణాలు అర్పిస్తూ పనిచేస్తున్న పార్టీ ఎంసీపీఐ పార్టీ. దానిలో అనేక త్యాగాలతో పనిచేస్తూ వస్తున్నది. ఏ ఒక్క రాజకీయ పార్టీతో కూడా పొత్తులు కానీ ఎటువంటి అనుబంధాలు కానీ లేకుండా స్వతంత్రంగా ఒక నికరమైన లైన్ తోటి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 26 స్థానాల్లో ఎంసీపీఐ బిఎల్ఎఫ్ కూటమిలోనే భాగస్వామిగా పనిచేస్తూ చేయడం జరిగింది. అదే మరి అటువంటి దాన్ని డ్యామేజ్ చేయడానికి, ప్రజలు గందరగోళం పడడానికి ఈ యొక్క పార్టీ పేరు ఉపయోగించడం అంటే కేవలం ఒక ప్రజలనే కాదు, రాజ్యాంగబద్ధంగా అధికారికంగా RP 1951 act ప్రకారంగా registered Election Commission of India తోటి రిజిస్టర్ చేసుకున్న గుర్తింపు పార్టీ. మరి రిజిస్టర్డ్ అయి గుర్తింపు పొందని, అంటే రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీగా ఎంసీపీఐ ఉన్నది. మరి ఆ పార్టీని దాన్ని ఉపయోగించుకుంటే అంటే కేవలం ప్రజలను, సమాజాన్ని కాకుండా ఎన్నికల కమిషన్ కూడా పక్కదారి పట్టించే ప్రక్రియ ఇది. తీవ్రమైన తీవ్ర తీవ్రమైన ఇది క్రిమినల్ చర్య. కాబట్టి దీన్ని ఎన్నికల అధికారులు కూడా సీరియస్గా తీసుకున్నారు. ఆ పట్ల ఆ రకంగా తీసుకుంటే చర్యలు తీసుకుంటామని చెప్పారు. కాబట్టి ఎటువంటి వ్యక్తులను ప్రోత్సహించకుండా, ఎటువంటి పార్టీ పేరు చెప్పుకొని ఫండ్స్ వసూలు కానీ, వాళ్ళు గందరగోళపరిచే స్టేట్మెంట్లు కానీ వాటన్నిటిని కూడా లెక్కలో తీసుకోకూడదని, అటువంటి వాటన్నిటి కూడా ఆ ఇచ్చిన వ్యక్తులు బాధ్యులు తప్ప ఎంసీపీఐ ఎట్టి పరిస్థితులు బాధ్యులు కాదని ఈ సందర్భం మీకు తెలియజేయడం జరుగుతుంది.
మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు?
ఇక్కడ
ఏ పార్టీకి సపోర్ట్ మీద ఉన్నారు?
పార్టీ అంటే మన బహుజన్ లెఫ్ట్ ఫ్రంట్ తోటి కూటమిలోను దాదాపు ఇప్పుడు మేము వరంగల్, చేవెళ్ళ, నల్గొండ మూడు నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థులుగా ఉన్నాం. అట్లాగే మహిబాద్ లోపల ఆదివాసీ బిడ్డకు అక్కడ మద్దతు ఇస్తా ఉన్నాం. అలాగే ఇంకా మిగతా మూడు నాలుగు స్థానాల లోపల భువనగిరి, నిజామాబాదు, నాగర్ కర్నూలు, జహీరాబాద్ ఈ స్థానాల లోపల బహుజన్ లెఫ్ట్ ఫ్రంట్ అభ్యర్థులకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
ఏం పేరు సార్?
నా పేరు అశోక్, మద్దికాయల అశోక్, ఎంసీపీఐ ఆల్ ఇండియా కార్యదర్శి.